హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ రెసిపీ చేయబోతున్నాను, చికెన్ fry piece biryani. రెగ్యులర్గా చేసుకునే బిర్యానీస్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా, ఇంకొంచెం ఎక్కువ టేస్టీగా ఉండే బిర్యానీ అనమాట. రెగ్యులర్ బిర్యానీస్ ఎప్పుడూ తింటూనే ఉంటాం కదా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఈ బిర్యానీ ట్రై చేయండి. ఇప్పుడు చికెన్ fry piece biryani కోసం ముందుగా నేను రైస్ని తీసుకుంటున్నాను. రైస్ని తీసుకునేటప్పుడు ఏదైనా గ్లాస్ కానీ కప్పు కొలతతో కానీ తీసుకోండి. నేనైతే ఈ గ్లాస్ని యూజ్ చేస్తున్నాను. ఈ గ్లాస్తో రెండున్నర గ్లాసుల బిర్యానీ రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఇవి దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ రైస్ వరకు ఉంటాయి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ని వేసేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. చికెన్ అనేది ఇలా ఉండాలండి, కొంచెం పెద్ద సైజు పీసుల్లాగా కట్ చేపించుకుంటే చికెన్ fry piece బిర్యానీకి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని అందులోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని అలాగే బిర్యానీ ఆకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్న చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఓ రెండు పచ్చిమిర్చీలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కాస్త గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అలాగే ఒక చిన్న సైజు టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యి టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఓ రెండు టీ స్పూన్ల వరకు పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఓ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కాస్త పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో పెరుగు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చికెన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఓ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఓ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం రైస్ని రెండున్నర గ్లాసులు యాడ్ చేసుకున్నాం కదా,
సో రెండున్నర గ్లాసులకి నేను రెండు గ్లాసులకి మూడు గ్లాసుల నీళ్ళు, అలాగే హాఫ్ గ్లాస్కి ముప్పావు గ్లాస్ వాటర్, అలాగే ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఎక్స్ట్రా వన్ గ్లాస్ వాటర్ అనేది చికెన్ ఉడకడానికి యాడ్ చేస్తున్నాను. ఈ మెజర్మెంట్లో మీకు రైస్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాలు చికెన్ని ఉడికించుకున్న తర్వాత ఈ వాటర్లోంచి చికెన్ పీసెస్ని సపరేట్గా చేసి ఇంకొక బౌల్లోకి వేసుకోవాలి. నేను హ్యాండ్తో తీస్తున్నానండి, చాలా వేడిగా ఉన్నాయి, కాలుతున్నాయి. మీరు స్పూన్తోనే ట్రై చేయండి, రిస్క్ చేయొద్దు.
ఇలా ఓన్లీ చికెన్ పీసెస్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా వన్ అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి రైస్ని ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి పది నుంచి పదిహేను నిమిషాల టైం అయితే పట్టొచ్చు. ఇది ఉడికేలోపు ఇంకొక స్టవ్ పైన ఓ ప్యాన్ని పెట్టుకొని అందులోకి మళ్ళీ ఓ టీ స్పూన్ నెయ్యి అలాగే ఓ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని నాలుగైదు లవంగాలు, ఓ చిన్న దాల్చిన చెక్క, రెండు మూడు ఇలాచీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఓ మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఓ పచ్చిమిర్చిని ఇలా సన్న చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఓ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మీరు తినేదాన్ని బట్టి కారం, నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. టీ స్పూన్స్తో అయితే ఇది మూడు టీ స్పూన్ల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులోకి చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చికెన్ని ఆయిల్లో ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఓ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఓ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికిందా లేదా ఒకసారి చూద్దాము. రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. వాటర్ అంతా పోయింది, చాలా విడివిడిగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మళ్ళీ చికెన్ని చూద్దాము. చికెన్ నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త కొత్తిమీర అలాగే కరివేపాకుని కాస్త ఎక్కువనే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చికెన్లోకి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఈ fry piece biryani అనేది చాలా బాగుంటుంది. మీకు చికెన్ ఇలా ఉడకదు అనుకుంటే బాగా డ్రైగా అనిపిస్తే కనుక నాలుగైదు టీ స్పూన్లు వాటర్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోయిందండి, నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. చూడండి, చికెన్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు రైస్ని చూద్దాము. రైస్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా పొడి పొడిగా అయితే రైస్ వచ్చిందండి. అంతే అండి, నోరూరించే చికెన్ fry piece biryani అయితే రెడీ అయిపోయింది. సో నేను ఈ బిర్యానీతో పాటు రైతాని కూడా చేసుకున్నాను. ఈ కాంబినేషన్లో మీరు తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.